Hello all, welcome to BargaviVantillu. ఎప్పుడు పిల్లలకి ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఈరోజు వీడియోలో స్పెషల్గా కిడ్స్ కోసం గోధుమ పిండితో కారం చిప్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పిల్లలకి చాలా హెల్దీ చిప్స్ అనేది సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలో చూద్దాం. చాలా బాగుంటుంది రెసిపీ, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని మొత్తాన్ని చూడండి. ముందైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. ఇలా యూజ్ చేయడం వల్ల పిల్లలకి చాలా మంచిది. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు వామును కూడా యాడ్ చేసుకోండి. వాము వల్ల అరుగుదల అనేది ఉంటుంది, సో తొందరగా సరే అరిగిపోతుంది. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం, ఉప్పు, వాము మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండిని మొత్తం మనం తడుపుకోవాలి. చపాతీని ఏ విధంగా అయితే మనం కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ చిప్స్ చాలా రుచిగా ఉంటాయండి. ఎప్పుడు మనం మైదా పిండితో లేదా వేరే వేరే స్నాక్స్ కాకుండా ఈ సమ్మర్లో పిల్లలకి ఈ చిప్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, చిప్స్ ఇంకా బాగా వస్తాయి. సో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. చిప్స్ గుల్లగా పొంగుతూ మనకి రావాలంటే ఈ చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుతామో అంత మెత్తగా అంత సాఫ్ట్గా కలిపితేనే చిప్స్ అనేవి మనకి పొంగుతూ కరకరలాడుతూ వస్తాయి. సో ఈ విధంగా రౌండ్గా ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక చపాతీ పీట మీద కానీ చాపింగ్ బోర్డ్ మీద కానీ కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇందులో మనం పిండి ఎక్కడ యూజ్ చేయట్లేదండి. ఆయిల్ వేసుకొని ఒక చపాతీ ముద్దను పెట్టుకొని ఈ విధంగా తడుముకుంటూ మనం ఒత్తుకోవాలి. మొత్తం మనం చపాతీని ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా మనం మొత్తం పాముకోవాలి. చాలా పల్చగా ఉండాలండి గోధుమ పిండితో చిప్స్ అనేది. మనకి దిబ్బగా లావుగా ఉంటే టేస్ట్ అనేది బాగోదు, చిప్స్ కూడా కరకరలాడుతూ రావు, లోపల మెత్తగా అయిపోతుంది. సో చాలా సన్నంగా సాఫ్ట్గా వచ్చేటట్టు మొత్తం అంతా చపాతీలాగా పాముకోవాలి. ఈ చపాతీ ముద్దని మనం ఎంత పలుచగా అయితే పాముకుంటామో చిప్స్ అనేవి అంత క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా మొత్తం పాముకున్న తర్వాత ఇలాంటి ఒక రౌండ్ గిన్నెని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఎన్ని చిప్స్ అయితే వస్తాయో అన్ని చిప్స్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్ అనే కాకుండా మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పిన్ ఉంటుంది కదా, ఈ పిన్ ముద్దను మొత్తాన్ని పక్కకు తీసేసుకోవాలి. అన్ని చిప్స్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేయాలండి. చూడండి ఎంత పలుచగా ఉంటాయో చిప్స్ అనేవి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిప్స్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే మనకి చిప్స్ అనేవి కరకరలాడుతూ వస్తాయి. సో ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత పలుచగా ఉందో.
ఇలా ఉండాలి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే మనం అన్ని చిప్స్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మొత్తం కలిపేసి మనం అంటుకుపోతే మనకి చిప్స్ అనేవి విడిపోకుండా కరకరలాడుతూ రావండి, మెత్తగా వచ్చేస్తాయి. సో దూరం దూరంగా ఈ చిప్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ కూడా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిప్స్ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి మంచి కలర్లోకి రావాలండి. చూడండి, ఆయిల్ మొత్తం మనకి ఏ విధంగా బుడగలు తగ్గిపోయాయో. ఇలా తగ్గిపోయిన తర్వాత అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఏదైనా టిష్యూ పేపర్లోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందండి. ఈ చిప్స్ అన్ని చూడండి ఎంత కరకరలాడుతూ వస్తాయో, చాలా బాగుంటాయండి ఈ చిప్స్. పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఒకసారి ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.